హాయ్ అండి, welcome to my channel. చూసారు కదా, ప్యాంటు జస్ట్ ఒక 2 మీటర్స్ ఉంటే చాలండి. 2 మీటర్స్ ఉండి పన్నా తక్కువ ఉండి బయట వాళ్ళు ఎవరైనా కూడా ఈ క్లాత్తో ప్యాంట్ రాదమ్మా సరిపోదు అనేసి అన్నా కూడా ఈజీగా అదే క్లాత్తో పన్నా తక్కువ ఉండి జస్ట్ 2 మీటర్స్ క్లాత్తో ఇలాగా ఈ విధంగా ప్యాంట్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. అది ఎలాగా ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ క్లాత్ అనేది చూసారు కదా, జస్ట్ ఒక 2 మీటర్స్ మాత్రమే ఉందండి. 2 మీటర్స్కి ఒక 10 ఇంచ్ ఏమో ఎక్కువ ఉన్నట్టుంది. సో అదే అయితే తీసుకుంటున్నాము. దీనికి పన్నా కూడా చాలా తక్కువ వచ్చిందండి. సో తక్కువ క్లాత్తో కూడా ప్యాంట్ అనేది చాలా నీట్గా అనేది కుట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలాగ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత దాన్ని చాలా నీట్గా, అంటే ఎక్కడా కూడా కుడతలు మడతలు లేకుండా నీట్గా అనేది సర్దుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలాగా ఫోల్డింగ్స్ అనేది మన సైడ్ రావాలి, ఓపెనింగ్ అనేది అవుటర్ సైడ్ రావాలన్నమాట. సో ఆ విధంగా పెట్టుకుంటే మనకి stitching కి ఎక్కడ మార్కింగ్ చేసుకోవాలి ఏంటి అనేది ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే లెగ్ దగ్గర చిన్న ఖర్చు అనేది పెడుతున్నామండి. మీరు అది ఒకవేళ అనీవెన్గా ఉండేటట్లయితే దాన్ని కటింగ్ కూడా చేసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ప్యాంట్ నడుం బెల్ట్ వరకు ఎంతైతే హైట్ ఉందో ఆ హైట్ వరకు మనం మార్కింగ్ అనేది చేసుకుంటున్నామండి. ఆ మార్కింగ్ చేసుకున్న తర్వాత క్లాత్ ఎంతైతే వెడల్పు ఉందో ఆ వెడల్పు మొత్తాన్ని కూడా మనం కౌంటింగ్ ఈ నడుం దగ్గర తీసేసుకుంటున్నాము. ఎందుకంటే కుర్చీలు అనేవి ఎక్కువ వస్తాయి అన్నమాట నడుం దగ్గర. సో అందుకోసం అని చెప్పేసి ఫుల్ లెంత్ అనేది తీసేసుకుంటున్నాము. ఇంక ఇప్పుడైతే కిస్తాకి లూజ్ అనేది పెట్టుకోవాలన్నమాట. మ్యాక్సిమం అందరూ కూడా ఒక 7 to 8 inches అయితే పెడతారండి. సో అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కిస్తా దగ్గర పట్టేయకుండా అలాగ ఉంటుంది. అండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత నడుం దగ్గర నుండి కిందకి కిస్తాకి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికి కొంచెం క్రాస్ అనేది పెట్టాలన్నమాట. కిస్తా దగ్గర చిన్న క్రాస్ అనేది ఉంచాలి. సో మనకి ఎక్కువ క్లాత్ లేదు కాబట్టి క్రాస్ అనేది కొంచెమే ఇస్తున్నాం అనమాట. సో ఇక్కడ నుండి సో ఇప్పుడైతే లెగ్ ఓపెన్ దగ్గర లూజ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఆ లెగ్ ఓపెన్ దగ్గర లూజ్ అనేది మేము ఇక్కడ 6 ఇంచెస్ తీసుకుంటున్నాము అండ్ 1.5 ఇంచ్ ఖర్చు అనమాట. సో ఖర్చుకి కూడా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత పైన మనం కిస్తా దగ్గర పాయింట్ పెట్టుకున్నాం కదా, ఆ పాయింట్ దగ్గర నుండి ఈ లెగ్ లూజ్కి ఖర్చు పెట్టుకున్నాం కదా, ఆ పాయింట్ వరకు కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. కొంచెం క్రాస్గా చేసుకోవాలి, సో that shape అనేది బాగా కనిపిస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక లైన్ కూడా డ్రా చేసుకుంటున్నాము మీకు బాగా కనిపించడానికి. సో ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని నేను 3 పార్ట్స్ కింద డివైడ్ చేస్తున్నాను. ఒకటి లెగ్స్ కోసం, లెగ్ ప్యాంట్ కోసం, సెకండ్ వచ్చేసి నడుం దగ్గర, అండ్ థర్డ్ వచ్చేటప్పటికి నడుం బెల్ట్ అనేది పెడతాం కదండి దానికి, అండ్ లెగ్ దగ్గర బెల్ట్ లా పెడతాం కదా, సో దాని గురించి అనమాట. సో ఈ విధంగా డివైడ్ చేసుకున్న తర్వాత క్లాత్ని అయితే ఈ విధంగా కటింగ్ చేసేసుకుంటున్నాము.
సో ఇలా కట్ చేసిన తర్వాత లెగ్ పార్ట్ అయితే మాత్రం మడత పెట్టి పక్కన పెట్టేస్తున్నామండి. ఇంకా దీంతో అయితే ఏ పని లేదు కదా. సో ఇదైతే అయిపోయినట్టే, ఇది పక్కన పెట్టేసాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటప్పటికి సెకండ్ పార్ట్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ సెకండ్ పార్ట్ని అయితే ఈ విధంగా నీట్గా మడత పెట్టి పెట్టుకోవాలి. ఈ పెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఇప్పుడైతే నడుము దగ్గర ఏదైతే ఉంటుందో ఆ గేర్ పార్ట్ అనేది పెట్టుకుంటున్నాం అనమాట. ఆ గేర్ అనేది ఇలాగ 4 ఫోల్డింగ్స్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. చూసారు కదా, క్లాత్ అయితే కరెక్ట్గా సరిపోయింది. మీకు ఒకవేళ ఆ లూజ్ సరిపోలేదు ఇంకొంచెం పెంచుకోవాలనుకుంటే ఇక్కడే పెంచుకోవాలండి. సో ఇక్కడ పెంచుకొని దాన్ని మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో అది మనకి ఎలా రావాలంటే ఒక రెక్టాంగిల్ షేప్లో రావాలి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే రెక్టాంగిల్ షేప్లో ఆ పార్ట్ని కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని అయితే ఒకసారి మీకు చూపిస్తానండి ఎలాగొచ్చింది ఏంటి అని. సో ఇదన్నమాట. ఇలాగా నడుము దగ్గర ఇలాగా కటింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే థర్డ్ పార్ట్ అనేది తీసుకుందాం. ఈ థర్డ్ పార్ట్లోనే మనం నడుము దగ్గర హిప్ బెల్ట్ అండ్ లెగ్స్ కావాల్సిన బెల్ట్ కూడా ఇక్కడే కట్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ అయితే లెగ్స్ బెల్ట్ క్లాత్ మిగిలి కింద పన్నా అనేది ఎక్కువ ఉంటే అవసరం లేదండి. సో మనకి పన్నా అనేది ఎక్కువ లేదు కాబట్టి ఇలాగా లెగ్స్ కోసం కూడా కటింగ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడైతే హిప్ బెల్ట్ కోసం ఇలాగా కొంచెం ఎక్స్ట్రా అనేది తీసుకోవాలండి, ఎందుకంటే ఎడ్జెస్ దగ్గర లోపలికి మడతలు అనేది పెట్టాలి కదా. సో కొంచెం ఎక్స్ట్రా అనేది తీసుకుంటున్నాను. అండ్ హైట్ ఒక 1.5 ఇంచు are 2 inches వరకు తీసుకుంటే సరిపోతుందండి నాడ ఎక్కించుకోవడం కోసం. సో ఈ విధంగా అయితే మొత్తానికి కటింగ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మిగిలిన క్లాత్తో లెగ్ కోసం కటింగ్ అనేది చేస్తున్నాము. చూసారు కదా, క్లాత్ అయితే మనకి ఇంత మిగిలింది. సో మడత పెడితే ఆ క్లాత్ అనేది సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే దాన్ని 2 లెగ్స్ కోసం కటింగ్ చేసేసుకుందాం.
సో మనమైతే లెగ్ లూజ్ అనేది 6 ఇంచ్ తీసుకున్నాం. అండ్ 1.5 ఇంచ్ ఖర్చు అనేది 1.5 ఇంచ్ ఖర్చు అనేది తీసుకున్నాం కదా. సో దానికి తగ్గట్టుగానే క్లాత్ అనేది మడత పెట్టుకొని ఈ విధంగా అయితే కటింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే మొత్తం కటింగ్ అయితే అయిపోయిందండి. సో ఇప్పుడు ప్లేస్ చేసి చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ stitching video కావాలి అంటే ఎవరైనా కామెంట్ చేయండి, కంపల్సరీ దాన్ని కూడా పోస్ట్ చేస్తాను. సో కుట్టిన తర్వాత అయితే ప్యాంట్ ఈ రకంగా అయితే ఉందన్నమాట. సో నచ్చిందని అనుకుంటున్నాను మీ అందరికీ కూడా. చూసారు కదా, ఫుల్గా కుచ్చులు కూడా వచ్చాయి బాగా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.